అన్ని రాష్ట్రాలు కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇస్తే మన గవర్నమెంట్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి సచివాలయం ద్వారా జూనియర్ లైన్ మ్యాన్లు ఏడు వేల రెండు వందల మందిని ఎంపిక చేసినప్పుడు కూడా వారికి ఎటువంటి సదుపాయాలు కానీ, వందలాది మంది చనిపోయినప్పుడు కూడా వారికి కారుణ్య నియామకాలు కానీ, మెడికల్ సదుపాయం కానీ లేని పరిస్థితి. మరి వేలాది ఖాళీలు ఉంటే ఖాళీలు పూర్తి చేసే పరిస్థితి లేదు. మరి ఏదైతే ముప్పై రోజులు కష్టపడి పనిచేస్తే ఒకటో తేదీకి జీతం ఇచ్చే పరిస్థితి లేదు. ఏ రోజుకి జీతం వస్తుందో తెలియని తెలియని పరిస్థితి. మరి ప్రజలందరినీ కూడా అప్పు చేర్చుకొని వాళ్ళందరికీ కూడా స్కీమ్స్ రూపంలో డబ్బులు ఇచ్చి మరి కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి సర్వీస్ చేసిన ఉద్యోగులకి జీతం ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ప్రతి నెల ఒకటో తేదీకి జీతం ఇవ్వాలి, కాంట్రాక్ట్ లేబర్ని రెగ్యులర్ చేయాలి, పాత పెన్షన్ స్కీము ఇవ్వాలి, ఖాళీలన్నింటినీ పూరించాలి. లేని సమయ లేని పక్షంలో ఏదైతే విద్యుత్ ఉద్యోగులు చాలా నిరాశతో నిస్పృహతో ఉన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి కాకుండా పెద్దలు పూజలు సంజయ్ రెడ్డి గారు చెప్పినట్టు వారితో కూర్చొని మాట్లాడి ఈ సమస్యలను పరిశీలిస్తే పరిశీలిస్తే అప్పుడు ప్రభుత్వంపై నమ్మకం ఉంటుంది. లేకపోతే ప్రభుత్వంపై పూర్తిగా విశ్వాసం పోయి కార్మికులు చాలా ఆందోళనకరంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.